ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఓ మాజీ ఐపీఎస్ భార్యను కొంతమంది బుర్డీ కొట్టారు. ఏదో లక్షో 2 లక్షలు కాదు, ఏకంగా కోట్లలో బుర్డీ కొట్టారు. 2.5 కోట్లకి సంబంధించి, అంటే 2,05,00,000 నుంచి 2,53,00,000 వరకు బుర్డీ కొట్టడం జరిగింది. అయితే ఇంత కోట్ల వరకు ఎందుకు వెళ్ళింది వ్యవహారం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే భార్య ఈ మధ్యకాలంలో ట్రేడింగ్ అంటే నచ్చింది నాకు, ట్రేడింగ్కి సంబంధించి నేను చెప్తాను అని చెప్పేసి ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేస్తానని కూడా చేసింది. ట్రేడింగ్లో దానికి సంబంధించి రోజు ఇంత అమౌంట్ అని పెట్టేవాళ్ళట. అయితే ఆ అమౌంట్కి సంబంధించి డే బై డే అక్కడ వాళ్ళిద్దరికీ సంబంధించి ఓ వాట్సాప్ గ్రూప్ అయితే స్టార్ట్ చేశారు. ఎవరు? ఆ దుండగులు. అయితే వాళ్ళు ఏం చేశారు, సరే ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి అందులో చాలా మందిని ఉంచి ఆ గ్రూప్కి సంబంధించి మీరు ఇందులో ఈ టైంకి ఇన్వెస్ట్ చేయండి, ఈ టైంకి ఇంత బెనిఫిట్స్ వస్తాయి, అది ఇదని ఆశ చూపించారు. వేలు పోయాయి, లక్షలు పోయాయి, కోట్ల వరకు ఇన్వెస్ట్ చేసేంత వరకు తీసుకెళ్ళారు. ఒకానొక సందర్భంలో ఇంకా నా దగ్గర మనీ లేవండి అని చెప్పేసి ఆమె పెట్టడం ఆపేసింది. పెట్టడం ఆపేయడంతో వాళ్ళు మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయకపోతే ఖచ్చితంగా మీకు మీరు పెట్టిన మనీ అంతా కూడా మీకు రిటర్న్ రావని, కంప్లీట్గా దానికి సంబంధించి ఆ మనీ అంతా లాస్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు అర్థమైంది, ఓహో ఇది పెద్దగా స్కామ్ ఏదో నడుస్తుంది అని చెప్పేసి అప్పుడు అర్థమైంది అనమాట. తమదే తప్పు ఉందని చెప్పేసి వెంటనే సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా వాళ్ళకి సంబంధించి ప్లజెంట్ అయితే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ని వాటన్నిటిని పరిశీలించి ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటామని చెప్తున్నారు. కంప్లీట్గా చూసుకుంటే 2.58 కోట్లు, అంటే 2,58,00,000 ట్రేడింగ్లో పెట్టిపిచ్చి, స్టాక్స్ అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి అలా పెట్టిపిచ్చి ఆయనైతే ఆ పెట్టుబడి పెట్టిపించిన తర్వాత ఆ మనీ అంతా ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఇక ఐపీఎస్ భార్యకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ పరిస్థితులలో భర్త దగ్గరికి వెళ్ళి ఇదంతా అయిందని చెప్పడంతో ఇద్దరూ కలిసి సైబర్ క్రైమ్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి స్కామ్స్ అనేటివి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఒక్కసారి మీరు మీ సైడ్ నుంచి ఆలోచించుకోండి. జెన్యూన్ యాప్స్ ఉంటాయి, అందులో పెట్టండి, తప్పులేదు. ఇన్వెస్ట్ చేయమని చెప్పేసి ఎవరు అన్నారు, కానీ మీ జాగ్రత్తలు మీరు ఉండాలి. ఎవరో చెప్పారు కదా, ఎవరో చేస్తున్నారు కదా అని చెప్పి మనం చేయడం కాదు. అందరూ ఇల్లు నూతులో దుంకుతాం, మనం కూడా వెళ్ళి దుంకుతామా? దుంకలేం కదా. సో బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. అండ్ వాళ్ళ ఏజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని నేను తప్పు పట్టలేకపోతున్నా. నిజంగా ఏదో ఒక చిన్న పిల్లాడో లేకుంటే ఒక అబ్బాయిలు ఎవరన్నా కానీ అమ్మాయిలు ఎవరన్నా కానీ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను హెచ్చరించాను. ఏంటిది, నేను ఒక వీడియో స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా స్కామ్స్ గురించి వీటన్నిటి గురించి జాగ్రత్తగా ఉండండి, బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని చెప్తాను. ఈరోజు నేను ఎందుకు చెప్పలేదు తెలుసా, దాని గురించే మాట్లాడతాను కాబట్టి. కంప్లీట్గా చూసుకుంటే వీళ్ళేంటంటే పెట్టిన డబ్బులన్నీ పోతాయి, ఖచ్చితంగా మీకు ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్పేసి బెదిరించారు. బెదిరించడంతో ఖచ్చితంగా ఎవరైనా కూడా మనిషి అన్నాక బెదిరింపులకు లొంగకుండా ఉంటాడా? మన 10 రూపాయల 11 రూపాయల కాదు కదా, వేల సమస్య అంటే సరే పోనీ పోతే పోయింది అనుకోవచ్చు. ఓ లక్షో లక్షన్నరనో అంటే ఇంకా నా కర్మ, నాకు రాసి పెట్టలేదు అనుకోవచ్చు. అలా కాకుండా కంప్లీట్గా 2,58,00,000 అవ్వడంతో ప్రజెంట్ అయితే దానికి సంబంధించి వాళ్ళని పట్టుకోవడానికి ఒక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ట్రై చేస్తున్నారు అనమాట. ఆయనది ఇప్పటివరకు ఎలాంటి సూచనలు దొరకలేవు వాళ్ళకి సంబంధించి. కానీ ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అందులో మనకి ఈ టైంలో ఇందులో పెట్టండి అని చెప్పేసి అన్ని మెసేజ్లు చేసేవాళ్ళంట. అయితే ఈ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవుతే లాభాలు వస్తాయని, దానికి సంబంధించి మేము అన్ని అందులో అప్డేట్స్ ఇస్తామని కూడా ఆవిడ నమ్మించారు. అంటే టార్గెట్ ఎవరు ఉంటున్నారు తెలుసా? యూత్ కాదు, ఇప్పుడు టార్గెట్ వచ్చేసి పేరెంట్స్. ఎస్, పేరెంట్స్ని టార్గెట్ చేశారు. పేరెంట్స్ ఏజ్ ఉన్న వాళ్ళని 35+, 40+, 50+ ఉన్న వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ ఖాతాలలో ఎక్కువగా మనీ ఉంటాయి. ఎందుకంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చిన మనీయో లేకపోతే దానికి సంబంధించి ఏదో ఒక విధంగా వాళ్ళు ఏదో అప్పులో సొప్పులో చేసి ఏదైనా పెన్షన్ డబ్బులో ఏదో ఒకటి ఉంటాయి. మనకంటే ఎక్కువ బ్యాంక్ బ్యాలెన్స్ వాళ్ళకే ఉంటుంది. వాళ్ళ పైన దృష్టి పెడుతున్నారు. ఒక్కసారి మీ పేరెంట్స్కి సంబంధించి వాళ్ళు ఏమేం చేస్తున్నారు అంటే ఇన్ని రోజుల పాటు వాళ్ళు మనల్ని కేర్ తీసుకున్నారు, ఇప్పుడు మన టైం వాళ్ళ కేర్ తీసుకోవడానికి. నేను ఇప్పటికీ మా పేరెంట్స్కి అంటే నేను కూడా కొన్నిసార్లు స్కామ్స్కి గురయ్యాను కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తా. మా మమ్మీకి రీసెంట్గా ఒక కాల్ కూడా వచ్చింది, ఏమనంటే మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం అన్నారంట. ఇదైతే క్రేజీ అసలు. మా అమ్మ కొద్దిసేపటి నమ్మిందంట కూడా, మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, ఓటీపీకి సంబంధించి పంపిస్తాము, మీ బ్యాంక్లో ఇప్పుడు పెన్షన్ పడేది ఉంది అని చెప్పేసి అది పెన్షన్ దాని గురించి. అసలు మా అమ్మకి పెన్షన్ లేదు, ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడ కొంచెం డౌట్ పడి సరేలేండి అని పెట్టేసింది. తర్వాత కాల్ చేసి భయపడుతుంది, అరే నేనేం చెప్పలేదు అయినా కూడా ఏమైనా కట్ అవుతుందా అంటే అంత భయం వచ్చేసింది. ఓటీపీ షేర్ చేయకండి, స్కామ్స్కి గురవ్వకండి అని కంప్లీట్గా డే బై డే చెప్తూనే వస్తున్నాను. అయినప్పటికీ కూడా వినకుండా వాటికి సంబంధించే వెళ్ళి అదే నూతిలో నేను పడతా అంటే ఇంకేం చేయలేం. సో ఫోన్స్లలో ఏదైనా డౌన్లోడ్ చేసేటప్పుడు కానివ్వండి, అవిట్లో కూడా ఉంటాయి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులకి సంబంధించి వాళ్ళు ఏమైనా పీడిఎఫ్లు పంపించినా అవి కూడా ఓపెన్ చేయకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దానికి సంబంధించి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మీరు ఒకసారి కూర్చోబెట్టి, నాన్న ఎవరైనా ఫోన్ చేశారు ఓటీపీ పెడతారంటే ఆపేసేయండి కన్వర్షన్. ఎవరైనా మీతో అప్పటిదాకా మంచిగా మాట్లాడి డబ్బులు అడుగుతున్నారంటే ఆపేసేయండి, డబ్బుల కోసమే చేస్తున్నారు ఇదంతా అని చెప్పండి వాళ్ళకి. చెప్తే అర్థమవుతుంది కదా, అర్థం చేసుకునే ఏజ్ వాళ్ళకి మనకంటే ఎక్కువ మెచ్యూరిటీ ఉంటుంది. సో చెప్పే ప్రయత్నం చేయండి. ఇక దానికి సంబంధించి అయితే ఇప్పటికీ ఇంకా ఇంకొక ఆప్షన్ ఏమీ లేక అటు సైబర్ క్రైమ్ని ఆశ్రయించారు. చూద్దాం మరి ఇలాంటి స్కామ్స్కి సంబంధించి ఖచ్చితంగా నేను డైలీ చెప్తున్నాను, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి, మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.